సత్యనారాయణుని సేవకురారమ్మా.
ఇది మా ఊర్లో ఉన్నటువంటి రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం అన్నమాట. నేను మా ఊరు ఎప్పుడు వచ్చినా సరే ఈ అమ్మవారి దర్శనం చేసుకోకుండా అయితే అస్సలు వెళ్ళను. ఇంకా అమ్మవారికి ఏంటంటే నాకు తోచినంతలో పసుపు, కుంకుమ, గాజులు, చీర అవి అన్నీ నాకు ఇవ్వడం నాకు అలవాటు. అందుకని ఈసారి కూడా నేను వచ్చి అమ్మవారి గుడిని దర్శనం చేసుకుని చీర అవి తీసుకొచ్చాను. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత నేను ఇక్కడి నుంచి బయలుదేరేసి korukonda కొండ ఎక్కడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇవన్నీ ఆన్ the లైన్లోనే ఉంటాయి. ఇంకా తర్వాత ఆ గుడి నుంచి వస్తూ వస్తూ ఉంటే నేను చదువుకున్న స్కూల్ ఇది. ఇక్కడ నేను ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను. ఇది మా స్కూల్ ఇది. ఇప్పుడు హాలిడేస్లో ఉన్నాయి కదా, అన్ని లాక్ చేసి ఉన్నాయి రూమ్స్ అన్నీను. ఇంకా స్కూల్కి మా అమ్మగారింటికి చాలా దగ్గర. ఇది మా అమ్మగారి ఇల్లు అనమాట ఇక్కడ.
అండి బాగున్నారండి? నేనండి Africa lo మీ Andhra Aadapaduchunandi. తూర్పుగోదావరి జిల్లాలో రాజమహేంద్రవరానికి ఒక ట్వంటీ టూ కిలోమీటర్స్ దూరంలో మా అమ్మగారి ఊరు. ఈవిడ మా అమ్మగారు. ఇది korukonda అండి మా ఊరు. నేను ఇక్కడ ఇంచుమించు ఫిఫ్త్ క్లాసా ఫిఫ్త్ క్లాస్లో ఉండగా ఈ ఊరు వచ్చాం.
ఫిఫ్త్ క్లాస్ వచ్చారు.
అంతకుముందు మనది మల్లం, అది సామర్లకోట దగ్గర.
మళ్ళా సామర్లకోట దగ్గర మళ్ళా మళ్ళా ఇక్కడికి వచ్చారు హిందీ హిందీ పండిట్గా.
నాన్నగారు జాబ్ గురించి, మా ఫాదరు హిందీ టీచర్గా వర్క్ చేసేవారు.
అది
అక్కడి నుంచి హిందీ జైలుగా ప్రమోట్ అయ్యి మండపేటలో వర్క్ చేసి ఇంకా రిటైర్డ్ అయిపోయారు.
ఎయిటీ సిక్స్ ఎయిటీ సిక్స్లో korukonda వచ్చారు
ఇక్కడ ఎయిటీ సిక్స్లో korukonda వచ్చాం. అదే ఎయిటీ సిక్స్ నుంచి కోరుకొండకి నాకు ఈ ఊరికి మాకు అనుబంధం అనమాట.
వచ్చారు
ఇక్కడే చదువుకున్నాను. నా ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ వరకు నేను ఇక్కడ చదువుకున్నాను.
అది
ఇక తర్వాత డిగ్రీకి అయితే రాజమండ్రి వెళ్ళిపోయాను. ఇంకా తర్వాత మ్యారేజ్ అయ్యాక విజయవాడ, ఇక ఇప్పుడు మా బతుకు తెరువు కోసం ఉగాండాకి అయితే వెళ్ళిపోయాను. నేను ఇండియా వచ్చిన తర్వాత తిరుపతి అవన్నీ తిరిగి తిరిగి ఇక మా అమ్మగారి ఇంటికి వచ్చాను.
తిరిగారు వచ్చారు. అది
ఇప్పుడు కూడా ఏంటంటే ఒక పూజ పెట్టుకున్నారు మా అమ్మగారు, పూజ రేపు.
అవును అది
అది ఏంటంటే మా నాన్నగారిది ఎనభై ఒకటో పుట్టినరోజు.
ఎనభై ఒకటో సంవత్సరం
మా నాన్నగారు ఎనభై ఒకటో పుట్టినరోజు.
చేసుకోవాలని కోరిక.
ఆయనకి ఏంటంటే భౌతికంగా మా మధ్య లేకపోయినా ఆయన మా దగ్గర ఎప్పుడూ ఉన్నారు కాబట్టి ఆయన పుట్టినరోజు మేము చేసుకుంటాం. అది రేపు అందరూ వస్తారు, మా తమ్ముడు మా అక్క వాళ్ళు అందరూ వస్తారు. మేము ముందు ఒక రోజు ముందు వచ్చాం అనమాట. ఆయన ఏంటంటే మాకు ఆయన మాకు అండ, మా సపోర్టు, మా ఇన్స్పిరేషన్ అన్నీ అనమాట మా నాన్నగారు. అందుకని ఆయన భౌతికంగా లేకపోవచ్చు కానీ ఎప్పుడు మా మధ్యలోనే ఉంటారు కాబట్టి ఆయన ఎనభై ఒకటో పుట్టినరోజు రేపు అది చేసుకుంటాం.
అతను చెయ్యాలని డైరీలో రాసుకున్నారు. అందువల్ల చేయవలసి వచ్చింది.
డైరీలో రాసుకున్నారు ఆయన ఎనభై ఒకటో పుట్టినరోజు చేసుకోవాలి అని.
మాకు ఒకనొక టైంలో చాలా కష్టాల్లో ఉండేవాళ్ళం. ఎక్కువ సుందరకాండ పారాయణ మొదలు పెట్టారు. దానివల్ల అందరికీ కూడా చాలా హాయిగా ఉంది. ఉద్యోగాలు లేక ఏమీ లేక చాలా ఇబ్బంది పడ్డాం. గవర్నమెంట్ టీచర్ అయినా కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. డబ్బులు తక్కువ, జనం ఎక్కువ, దాంతో ఎక్కువ,
బాధ్యతలు ఎక్కువ ఉండే మా నాన్నగారికి, రెస్పాన్సిబిలిటీలు ఎక్కువ. అందుకని ఏంటంటే గవర్నమెంట్ జీతం అయినప్పటికీ కూడా రెస్పాన్సిబిలిటీలు ఎక్కువ ఉండడంతో కొంచెం
అందుకని సరిపోయేది కాదు. దాంతో ఆంజనేయ స్వామి నమ్ముకుని మా మేనమామ గారు అలా చేశారు, పిల్లలందరూ బాగున్నారు, నేను అలా చేస్తానని చెప్పి చాలా నిష్టగా చాలా నిష్టగా చేసేవారు. ఏం తినేవారు కాదు. ఆంజనేయ స్వామికి అంకితం అయిపోయారు. అంత బాగా చేసేవారు.
లాస్ట్ మినిట్లో కోవిడ్ టైంలో చనిపోయినప్పుడు కూడా అలాగా
హాస్పిటల్లో కూడా ఉండేవారు. ఆంజనేయ స్వామి పుస్తకం పెట్టుకునేవారు. సెల్లో కూడా ఆంజనేయ స్వామి బొమ్మే పెట్టుకునేవారు.
ఆంజనేయ స్వామి బొమ్మ అలా చూస్తూ నిద్రపోయేవారు ఆంజనేయ స్వామి.
పిల్లలందరూ కూడా మనవలు కానీ పిల్లలు కానీ ఎవరు కూడా పైకి వచ్చారంటే స్వామి దయే. ఎవరింటికి వెళ్ళినా కూడా అక్కడ పారాయణ చేస్తూ ఉండేవారు. సుందరకాండ
అంటే ఇప్పుడు రేపు పూజ, రేపు పుట్టినరోజు అంటే ఏదో కేక్ కటింగ్లు అవి కాదు. రేపు ఏంటంటే విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుని నలభై ఒక్క సార్లు హనుమాన్ చాలీసా.
హనుమాన్ చాలీసా హనుమాన్ చాలీసా పారాయణ అంటే ఇష్టము. అందరం నేను ఇక్కడ తిరుప్పావై విష్ణు సహస్రనామం అవన్నీ నేర్పాను. నన్ను ఒక గురువుగా చూస్తారు, ఈయన ఒక గురువుగా చూసేవారు వీళ్ళందరూను. వాళ్ళందరూ వచ్చి పారాయణ చేశారు. వాళ్ళ అందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ఎప్పుడు ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం.
ఇప్పుడు
పారాయణ ఎప్పుడు కూడా ఎక్కడికైనా చేస్తూ ఉంటారు వాళ్ళు. నన్ను
ఇప్పుడు రేపు చుట్టాలు ఇంకెవరిని నువ్వు చెప్పలేదు కదా, ఆ కేవలం మనకి
పిలుచుకోలేదు, నేను ఎవరిని పిలుచుకోలేదు. కేవలం ఒక గోష్ఠి ఒక గోష్ఠి వరకే నేను చెప్పుకున్నాను.
అంటే వీళ్ళందరూ కలిసి చదువుకునేవారు అనమాట. చదువుతారు ఒక్కొక్కళ్ళ ఇంట్లో చక్కగా హనుమాన్ చాలీసా ఇవన్నీ బాగా పారాయణ చేసుకుంటారు.
నేను పిలుచు
నాన్నగారికి వాళ్ళంటే చక్కగా వాళ్ళకి నేర్పించి వాళ్ళు చదువుతూ ఉంటే అలా విని ఆయన చాలా సంతోషించేవారు. అందుకని అమ్మ ఏంటంటే ఆయన పుట్టినరోజు రోజు వాళ్ళనే ఎవరైతే ఈ కోరుకొండలో చక్కగా మా నాన్నగారి దగ్గర నేర్చుకుని వాళ్ళందరూ కలిసి చదువుకునే వాళ్ళని మాత్రమే పిలుచుకుని రేపు పూజ పెట్టుకున్నది.
పిలుచుకున్నాను పిలుచుకున్నాను అంతే.
ఆ పూజ విశేషాలన్నీ నేను అన్నీ కూడా నేను కొంచెం కొంచెంగా సాధ్యమైనంత వరకు నేను వీడియో తీస్తాను. కాకపోతే అసలు ముందు నేను ఇక్కడికి ఇప్పుడు ఎందుకు వచ్చాను, విషయం ఏంటి, అసలుకి రేపు పూజ ఏంటి, అవన్నీ చెప్పడం కోసం ఒక చిన్న వీడియో క్లిప్.
అదే
అందుకని మా అమ్మగారితోనే చెప్పించాను ఆవిడ ఎక్స్పీరియన్స్. లైఫ్లో మాకేంటంటే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఈ రోజు ఒక స్థాయికి చేరుకున్నాం దేవుడి దయ వల్ల. దానికి అంతటికీ కారణం ఏంటంటే మా నాన్నగారు. ఆయన ఆంజనేయ స్వామిని నమ్ముకున్నారు, ఆయన ఆంజనేయ స్వామిని నమ్ముకున్నారు, ఆయన ఆయనకి బలం ఇచ్చారు, ఆయన మాకు తోడు ఇచ్చారు, మాకు బలాన్ని.
నమ్ముకున్నారు. అదే మేము కూడా నమ్ముకున్నాం. అదే నాకు
ఎక్కువ అయితే ఇంకా ఏర్పాట్లు చేసుకుంటున్నారు ఈవిడే అంతా మొత్తం అంతాను. మేము ఇలా ముందు రోజు ఒకళ్ళు ఒకళ్ళు వస్తున్నాము. అయితే చెప్పారు కదా, ఇంకా ఎవరికి చుట్టాలు ఎవరికి చెప్పలేదు. ఇంకేంటంటే మేము ఎలాగో
అయితే నేను ఎందుకంటే చుట్టాన్ని పిలిస్తే వచ్చిన వాళ్ళని బయట వాళ్ళని నేను సరిగ్గా చూసుకోలేను. అందుకని ఎప్పుడు కూడా korukonda తీర్థానికి ఎనభై ఆరు నుంచి కూడా నాకు ఒక ఫంక్షన్, ఒక పెళ్లిలా ఉంటుంది నాకు. నరసింహస్వామి, ఈ ఊరు నరసింహస్వామి తీర్థం చాలా బాగా జరుగుతుంది. నరసింహస్వామి కళ్యాణాన్ని నేను అందరినీ పిలుచుకుంటాను. అప్పుడు మా చుట్టాలందరినీ పిలుచుకుంటా. అప్పుడు కూడా చక్కగా ఆనందంగా చాలా హ్యాపీగా చేసుకుంటాను. అందుకని ఏంటంటే హనుమాన్ చాలీసా కేవలం ఊళ్ళో వరకే, గోష్ఠి వరకే పెట్టుకున్నాను నేను, చేసుకున్నాను.
శిష్యుల వరకు వస్తారు.
అది.
అది ఓకేనమ్మా, ఇలాగే ధైర్యంగా ఇంకా ఆ, అదే మళ్ళీ ఏ, మేము మేము నిజంగా మేము ఈ ఊర్లో ఎవరు ఎవరుంటాం, అక్క వాళ్ళు ఖమ్మంలో ఉంటారు, మేము ఉగాండాలో ఉంటాం, తమ్ముడేమో వైజాగ్లో ఉంటారు.
అంతేగా ఉండాలి. అది స్వామి ఆశీస్సులు.
ఎంత ధైర్యంగా ఉంది అంటే ఈ ఊర్లో ఇప్పుడు రేపు వస్తారు కదా, పూజకు వస్తారు వాళ్ళే.
మా అబ్బాయి రమ్మంటాడు, వచ్చి అమ్మ ఒక్కదాన్ని అలా ఉండకూడదు అంటాడు. కానీ ఎందుకమ్మా ఇప్పటి నుంచి వాడు చాలా ఫీల్ అవుతూ ఉంటాడు, వచ్చేయచ్చు కదమ్మా వచ్చేయచ్చు కదమ్మా అని చెప్పేసి. అందుకని వద్దమ్మా, నాకు స్వామి సహాయం ఉన్నారు, ఏం పర్వాలేదు,
ఉమ్, ఇక్కడే ఇక్కడే కాలక్షేపం, ఇక్కడ ఏంటది అవి చదువుకుని ఆ గుడి అని చక్కగా వాళ్ళందరూ వచ్చి ఉంటుంటారు. నిజంగా వాళ్ళందరూ ధైర్యం, వాళ్ళందరూ చాలా కోఆపరేటివ్ గా ఉంటుంటారు. ఆ, అదే ఒక్కొక్కరిని వెళ్ళి వేళ పిలిచి వస్తాను నేను అందరినీ. రేపు పూజకి అది రమ్మని చెప్పి చెప్పి రావాలి. సాయంత్రం కొంచెం చల్లబడ్డాక ఎండలు చూస్తే మండిపోతున్నాయి అసలుకి, పనులు చూస్తే బోలు ఉన్నాయి, టైం చూస్తే ఎంత ఉంది.
తక్కువగా ఉంది అది చేయించుకుంటారు, మాకు ఆ ధైర్యం ఉంది.
ఆ స్వామీజీ ఏం చేసుకుంటారులే, పర్వాలేదు, ధైర్యం ఉంది.
అది
సరే సరే, అయితే నీకు పనిలో ఉన్నదని కూర్చోబెట్టేసినట్టున్నాను.
పర్వాలేదు, నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇంతకీ రేపు ఏం స్పెషల్, ఏం చేస్తున్నావు?
ఎందుకంటే రేపు స్పెషల్ అంటే స్వామికి అప్పాలు ఇష్టం, తమలపాకు అరటిపండు అప్పాలు స్వామికి ఆర్గింపు అవి పెట్టి నలభై నలభై ఒక్కసారి పారాయణ అంటే నా ఆయనకి ఇష్టంగా ఉండేది నలభై ఒక్కసారి పారాయణ చేయమని ఇదివరకోసారి అడిగారు, చేశారు.
ఉమ్, ఆ. ఇప్పుడు నలభై ఒకసార్లు చేస్తావా? ఆ, హనుమాన్ చాలీసా. ఓకే.
మళ్ళీ అలాగే వచ్చి వీళ్ళు చేశారు. అలా నలభై ఒక్కసారికి అదే నలభై ఒక్కసారి పారాయణ, ఆ అప్పం తమలపాకు అరటిపండు ఆర్గం పెట్టి ఒక ఒకసారి అవగానే అగరత్తు హారతి ఇచ్చేసి దీపం చూపించేసి హారతి కర్పూరం హారతి ఇచ్చేసి మళ్ళీ రెండోసారి మొదలెడతారు.
ఉమ్, ఉమ్,
అలా నలభై ఒక్కసారి పారాయణ. అయితే ఏంటంటే నేనేమంటున్నానంటే ఒకే ఒక్కళ్ళే కూర్చోవద్దు, మీరందరూ కూడా మా అదే అంటే మా కోడల్ని అలాగా పెద్దమ్మాయిని చిన్నమ్మాయిని కూర్చుని చేసుకోండి, చక్కగాను ఇచ్చుకోండి అని చెప్తున్నాను.
ఉమ్. అదే నేను అక్క తను మరదలు. ఆ,
మా మనవాళ్ళని కూడా చేసుకోమన్నాను, అలా చేసుకుంటారు వాళ్ళు, చేసుకుంటారు.
ఓకే. అలా రేపు అందరూ ఇంకా అలా ఒక్కొక్కళ్ళుగా ఓ పదకొండు పదకొండు సార్లు అలా కూర్చొని చేసుకున్నాం.
వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళు చక్కగా శ్రద్ధగా చాలా వాళ్ళు చదువుతారు. అయిన తర్వాత వాళ్ళకి ఏదైనా నాకు వచ్చిన గిఫ్ట్ ఇవ్వడం, వాళ్ళకేమో భోజనం పెట్టడం చేసి వాళ్ళని పంపిద్దాము.
ఉమ్, ఓకే.
ఏదో పూలు డ్రింకులు ఇవ్వడం, ఏవో
ఆ, ఏదో అనుకుని ఉంటావు, ఏం కొన్నావు ఏంటి గిఫ్ట్?
గిఫ్ట్లు అంటే
ఏం ఏం పెట్టావు కవర్లో?
ఏ గిఫ్ట్ మా శిష్యులకేమో హ్యాండ్ బ్యాగ్ కావాలి ఆంటీ గారు అన్నారు, గురువు గారు అని.
ఆహా.
వాళ్ళకేమో ఈ బ్యాగ్ కొన్నాను.
ఆ.
కొంతమంది శిష్యులకేమో నేను వంద మందికి తిరుపతి నేర్పాను, వాళ్ళందరూ ఏమో నాకు ఒకేలాంటి తిరుపతి పుస్తకాలు కావాలి ఆంటీ గారు అన్నారు.
ఆ, అదేలే ఒక్కొక్కళ్ళు
ఇవి మా అల్లుడి గారి చేత సీతానగరం తెప్పించుకున్నాను. ఇది కూడా అక్కడ తిరుపతి నుంచి మోసుకొచ్చారు, ఎక్కడా దొరకలేదు.
మేమే మోసుకొచ్చాం.
అది అదనమాట తెచ్చారు, అది తెచ్చారు అదనమాట.
అల్లుడు గారు అంటే అల్లుడు గారు నేనే తెచ్చా, నేను మోసాను.
అది
అల్లుడు గారు గొప్ప మళ్ళీని.
మళ్ళీ ఒక బ్లౌజ్ పీస్ మళ్ళీ అలా పెట్టకూడదు కదా అని ఏదో నాకు తోచిన విధంగా వాళ్ళకి ఒక రూపాయి వేసా, ఎందుకంటే అది అనేసి అది నాకు తోచిన విధంగా ఏదో చేశాను.
అదేలే, పర్సులో ఏమన్నా డబ్బులు వేసావా? ఒక రూపాయి. అదే ఉత్త పర్సు ఇవ్వకూడదు అంటారు కదా. ఓకే,
ఆ స్వామి నా చేత ఇలా చేయించాడు, చేయించుకున్నాడు.
బాగుంది. ఆహా. ఇంచుమించు రేపు ఎంతమంది వస్తారు?
వస్తారు, ఒక యాభై మంది వరకు రావచ్చు, వస్తారు వస్తారు.
యాభై మంది ఎస్టిమేషన్.
అది అప్పాలు చేసుకోవాలి.
ఓకే, అయితే అప్పాలు అవి చేసుకోవాలి పొద్దున్నే.
అది అప్పాలు చేయాలి.
బాగుంది బాగుంది.
స్వామి ఇస్తున్నాడు ఓపిక.
ఓకే.
నాకు ఓపిక లేకపోవడం నీరసం అనేది ఏం లేదు.
ఆ,
అయ్యో వచ్చిన వాడిని ఎలాగా వాళ్ళు ఎలా చూస్తానా, వాళ్ళకి ఏమైనా తక్కువ జరుగుతుందేమో అని ఒక టెన్షన్ తప్ప నాకు పని భయం లేదు అసలు.
ఆ, ఉమ్, ఇది కూడా అయితే రేపు పూజను ఇంకా
అది హనుమాన్ అది ఆంజనేయ స్వామి పూజ. మా అల్లుడు గారు మాకు రెండు రోజుల క్రితం మీ అబ్బాయి చేత ఏమన్నా సత్యనారాయణ చేస్తారా చేసుకుంటాడా అంటే నేను అడిగారు.
ఆ,
అడిగితే అడుగుతానండి వాడిని, మరి వాడు సెలవు కుదరదు పాపం చాలా ఇబ్బంది పడుతున్నాడు పిల్లాడు, ఏ సెలవులు ఇవ్వక, అందుకని అడుగుతానండి అంది.
ప్రైవేట్ జాబ్స్ ఇంకా అలాగే ఉన్నాయిలే ఇప్పుడు.
అందుకని సరే మార్నింగ్ వచ్చేమాట ఉంటే వద్దులేండి, నైట్ వస్తే కనుక ముందు రోజు వస్తే చేయించేద్దరు కానీ అన్నాను.
ఉమ్,
సరే ముందు రోజు వచ్చాడు, ఆ వాళ్ళు ఆడుకున్నాము. అప్పుడు అవన్నీ ఏం చేస్తారు చెప్పాలి, చేసుకుంటారు వాళ్ళు. అది వ్రతం వాళ్ళు చేసుకుంటారు, చేస్తానన్నారు.
అదే ఈ- ఈయనే కదా అల్లుడు గారండి, మా వారు అడిగారు. ఈయన చే- ఈయన వ్రతం చేయిస్తాను, నేనే చేయిస్తాను, ఆ మళ్ళీ చేసుకోకపోతే ఏంటో అని.
ఆయన అడిగారు, సడన్ గా అన్నారు, అన్నాక సెంటిమెంటు.
అందుకని రేపు వ్రతం కూడా ఉంటుంది, వ్రతం ఉంటుంది. మార్నింగ్ ఈయన చేయించేస్తారు, మా వారు వ్రతం చేయిస్తారు మా తమ్ముడు మరదలతో. అది అయిపోగానే ఇంక విష్ణు సహస్రనామం నలభై ఒకసార్లు హనుమాన్ చాలీసా పారాయణ.
Thanks. పన్నెండున్నర దాకా ఉంటుంది.
వాటికే ఇప్పుడు మాకంతా మేము ఇంక ఏర్పాట్లు చేసుకోవాలి. సాయంత్రానికి అందరూ ఇంకా మా అక్క వాళ్ళు వీళ్ళందరూ తమ్ముడు వాళ్ళందరూ దిగుతారు, ఒకళ్ళు ఒకళ్ళు వస్తారు.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొరచి హారతులీరమ్మ.
ఓం ఏకముదామరిష్టాయ నమః, ఓం వినీతవేషాయ నమః, ఓం రామదూతాయ నమః, ఓం భీమవిక్రమాయ నమః, ఓం కామదోత్కరాయ నమః, ఓం వక్రతుంశనఖాయ నమః, ఓం వాయువేగసవేగాయ నమః, ఓం సుఖిదంపసే నమః, ఓం
హరి హనుమాన చలేత ఓయసి సాకి గౌరీ హనుమాన జ్ఞానగుణ సాగర జయ కపేత శ్రీలోక పూజాగర.
ఓం
మహావీర విక్రమ బజరంగి సమదల్లార సముద్ర.
మా అమ్మగారు అయితే ఇలా మా ముగ్గురికి, నాకు, అక్కకి, మా మరదలకి అన్నమాట, ముగ్గురికి ఒకేలాంటి శారీస్ ప్లాన్ చేశారు. మావి అక్కడ ఇలాగా కొన్ని శారీస్ ఉంటాయి కదా, ఆ మెజర్మెంట్స్, బ్లౌజ్ మెజర్మెంట్స్ ఇచ్చేసి సర్ప్రైజ్గా బ్లౌజులు కూడా స్టిచ్ చేయించేశారు. ఇవన్నీ మంగళగిరి నుంచి, అక్కడి నుంచి కొని తెచ్చారట మంగళగిరి శారీస్. చాలా బాగున్నాయి శారీస్ అయితేని. శారీస్ చాలా బాగున్నాయి. అసలుకి ముగ్గురికి ఒకేలాంటి చీరలు ప్లాన్ చేయడం మాకు ఇంకా బాగా నచ్చింది. మరి బాగున్నాయండి మా శారీస్. ఎలా ఉన్నాయి మీరు కూడా కామెంట్లో పెట్టండి అండి. మొత్తానికి మా ఇంట్లో పూజ అయితే ఈ రకంగా జరిగిందండి. మరి ఈ వీడియో మీకు అందరికీ కూడా బాగా నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Africa lo Andhra Aadapaduchu channel subscribe చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.